ఏవి కనబడితే నిలదీసి అడగాలి వానిని.
వేణుగానమును వినిపించనే
చిన్ని కృష్ణయ్య కనిపించడే, వేణుగానము వినిపించనే.
కృష్ణయ్య కనిపించడే గానమును వినిపించనే.
దుడుకు కృష్ణయ్య మడుగులోన దూకాడట, జడిసిరి పల్లె ప్రజలంతా మోగారట.
చిన్ను
దుడుకు కృష్ణయ్య
ఉడుకు కృష్ణయ్య మడుగులో నదూకాడట,
దుడుకు కృష్ణయ్య మడుగులోన దూకాడట, జడిసిరి పల్లె ప్రజలంతా మోగారట. ఉండు చల్ చల్లన ఒళ్ళు జిల్ జిల్లున, గుండె చల్ చల్లన ఒళ్ళు జిల్ జిల్లన, తాను పనిరాజు పడిగ పైన తారంగా మాడేనట.
గానమును వినిపించనే చిన్ని కృష్ణయ్య కనిపించడే
వేణుగానము వేణుగానము వినిపించనే. కుమార్ బాబు కుమార్ దేశీ కుమార్ వాళ్ళ అమ్మాయి ఏమన్నా కాసుకున్నారా? ఏమన్నదా మళ్ళీ సార్ రెడీ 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 రెడీ
మితక సరిగమ పదనిస
సరిగమ్మ పదనిస ఏడు కొండలెక్కుదామా గోవింద గోవింద అందామా గోవింద.
ఏడు కొండలెక్కుదామా గోవింద గోవింద గోవింద.
ఏడు కొండలెక్కుదామా గోవింద గోవింద అందామా.
ఏడు కొండలెక్కుదామా గోవింద అందామా గోవింద.
గోవింద గోవింద
తిరుమల కొండలపై గోవింద వెలసినావు స్వామి గోవింద.
తిరుమల కొండలపై గోవింద వెలసినావు స్వామి గోవింద.
కలియుగ దైవముగా గోవింద కాపాడ నిలిచెనుగా.
దైవముగా గోవింద కాపాడుము స్వామి గోవింద.
ఆ కలియుగ దైవముగా గోవింద కాపాడ నిలిచెనుగా గోవింద.
కలియుగ దైవముగా గోవింద కాపాడవు స్వామి గోవింద.
కాపాడ నిలిచెనుగా గోవింద.
కాపాడ నిలుసనుగా గోవింద.
మూడు నామములతో గోవింద వెంకటేశ్వరుండై గోవింద.
మూడు నామములతో గోవింద వెంకటేశుడు why Govinda.
వెంకటేశ్వరుండై గోవింద.
వెంకటేశ్వరులే గోవింద.
శేషాద్రి శిఖరాన గోవింద కొలువై
శేషాద్రి శిఖరాన గోవింద కొలువై
ఉన్నావా గోవింద. కొలువై వెలసెనుగా గోవింద.
కొలువై వెలసనుగా గోవింద.
ఏడు కొండలెక్కుదామా గోవింద గోవింద అందామా గోవింద.
ఏడుకొండలకు రామ గోవింద గోవింద గోవింద.
ఆ జలంపై గజలు జలంపై ఆదతులు గజలపై తల్లాంకు తిమ్మిపై మూడు నామములతో గోవింద వెంకటేశ్వరుండై గోవింద.
మూడు నామములతో గోవింద వెంకటేశ్వరులే గోవింద.
గోవింద కొలువైన స్వామి
శేషాద్రి శిఖరాన గోవింద కొలువై వెలసెనుగా గోవింద.
శేషాద్రి శిఖరాన గోవింద కొలువై వెలసావా గోవింద.
మొక్కులెన్ను మ్రొక్కి గోవింద నిన్ను చేరి
ముక్కులెల్ల మొక్కి గోవింద నిన్ను చేరినాము గోవింద.
ముడుపులెన్ను గట్టి గోవింద చెల్లింతుమయ నీకు గోవింద.
ముడుపులెల్లగట్టు గోవింద చెల్లించు గోవింద.
ఆ ఏడు కొండలెక్కుదామా గోవింద గోవింద గోవింద.
ఏడుకొండలెక్కుదాము గోవింద గోవిందన్నామ గోవింద.
తీర్థ స్నానమాడి గోవింద నిన్ను చేరి స్వామి గోవింద.
తీర్థ స్నాన మాడి గోవింద నిన్ను చేరినాము గోవింద.
సుప్రభాత సేవ గోవింద.
మయ్య నీకు గోవింద.
ఆ ఏడు కొండలవాడ గోవింద వెంకటరమణయ్య గోవింద.
ఏడు కొండలవాడ గోవింద వెంకటరమణయ్య గోవింద.
ఆపద మృక్కులవాడ గోవింద ఆదుకో.
స్వామి గోవింద.
ఆపదముక్కలవాడ గోవింద ఆదుకోవయ్య స్వామి గోవింద.
ఆ ఏడు కొండలవాడ గోవింద గోవింద.
గోవింద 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 గోవింద.
ఒడ్డికాసలవాడ గోవింద గోవింద. ఆపద ముక్కులవాడ ఆదుకో స్వామి గోవింద గోవింద. కొమ్మలే ఊగినయి కోగిలే కూసినది. కొమ్మలే ఊగినయి
కోయలే కూసినది
కొమ్మలే ఊగినయి కోగిలే కూసినది.
కొమ్మలే కోయిలై కోలే
పోయొత్త జానకి పోయొత్త జానకి పోయొత్త జానకి కోడి పందెము నేను అరొత్త జానకి పాడు పందెము.
కోడి పందెము నేను కొలస్తానికి పాడు పందెము.
పోయొత్త జానకి పోయొత్త జానకి పోయొత్త జానకి కోడి పందెము నేను అరొత్త జానకి పాడు పందెము.
ఏ పోయొత్త జానకి కోడి పందెము అరస జానకి పాడు పందెము.
ముక్కులైన ముక్కలేమో కోడి పందెం పాలాయే.
ముక్కులోన ముక్కలాయ కోడి పందెమాలయ
ముక్కులోన ముక్కలేమో కోడి పందెం పాలాయే.
ముక్కులోన ముక్కులాయ కోడి పందెమాలయ.
ఉండా ఉండా ఉండా.
ముక్కులోన్న ముక్కలేమో కోడి పందెం పాలాయే.
కులాన ముక్కలేము కోడి పందెం పాలాయే.
ఆ ముక్కులోన్న ముక్కలేమో కోడి పందెం పాలాయే.
ముక్కలేము కోడి పందెం పాలాయే.
ఏయ్ ఆ ముక్కులోన్న ముక్కలు ఆ కోడి పందెం పాలాయే.
కోడి పందెం పాలాయే. కోడి పందెం పాలాయే.
ముక్కులన్న ముక్కలు
కోడి పందెం పాలాయే.
చలంతాయి చలంతాయి.
ఓ
ఆ ముక్కులన్న ముక్కలు కోడి పందెం పాలాయే.
కోడి పందెం పాలాయే. కోడి పందెం పాలాయే.
పొయ్యొత్త జానకి పొయ్యొత్త జానకి పొయ్యొత్త జానకి కోడి పందెము నేను ఆడొత్త జానకి పాడు పందెము.
జానకి కోడి పందెమో నేను ఆడొస్త జానకి పాడు పందెమో.
కులన్న ముక్కలేమో కోడి పందెం పాలాయే.
ముప్పులాన ముక్కలేము కోడ పందెం పాలాయే.
ముక్కులన్న ముక్కలు కోడి పందెం పాలాయే.
కోడి పందెం పాలాయే.
పోవద్దు మామ పోవద్దు మామ
మావ కోడి పందెము నువ్వు ఆడద్దు మావ.
ఏ పోవద్దు మామ కోడి పందెము నువ్వు ఆడద్దు మామ పాడు పందెము.
ఆ పోవద్దు మామ పోవద్దు మామ పోవద్దు మామ కోడి పందెము నువ్వు అడద్దు మామ పాడు పందెము.
ఆ పోవద్దు మామ కోడి
పందెము నువ్వు ఆడద్దు మామ పాడు పందెము.
చెవులోన
కమ్మలేమో కోడి పందెం పాలాయే. చెవులకున్న కమ్మలేమో కోడి పందెం పాలాయే. చెవిలోన కమ్మలేమో కోడి పందెం పాలాయే. చెవులకున్న కమ్మలేమో కోడి పందెం పాలాయే. కోడి పందెం పాలాయే.
ఆ చెవులన్న కమ్మలు ఆ కోడి పందెం పాలాయే.
కోడి పందెం పాలాయే. కోడి పందెం పాలాయే.
ఆ చెవులన్న కమ్మలు ఆ జనంతై
కోడి పందెం పాలాయే. సనమతాయ్ సనమతాయ్
ఆ దశలు జనంతై ఆ చెవులన్న కమ్మలు ఆ కోడి పందెం పాలాయే.
సనమతాయ్. కోడి పందెం పాలాయే.
పుయ్యొత్త జానకి పుయ్యొత్త జానకి పుయ్యొత్త జానకి కోడి పందెము నేను.
పాడు పందెము.
ఏ పోయొత్త జానకి కోడి పందెము నేను ఆడొత్త జానకి కోడి పందెము.
ఆ ముక్కులన్న ముక్కరేమో కోడి పందెం పాలాయే.
మొక్కలేమో కోడి
కోడి పందెం పాలాయే.
పోవద్దు
మామ పోవద్దు మామ.
వద్దు మామ కోడి పందెము నువ్వు
అరద్దు మామ పాడు పందెము. పోవద్దు మామ పోవద్దు మామ.
కోడి పందెము నువ్వు ఆడద్దు మామ పాడు పందెము.
చేతులున్న గాజులేమో కోడి పందెం పాలాయే.
గాజులేమో కోడి పందెం పాలాయే.
ఆ చేతిలున్న గాజులు కోడి పందెం పాలాయే.
కోడి పందెం పాలాయే. కోడి పందెం పాలాయే.
ఆ హోటలంతై ఆ దచ్చమంతై ఆ చేతుల జాతులు ఆ కోడి పందెం పాలాయే. పొయ్యొత్త జానకి కోడి పందెము
జానకి పాడు పందెము.
ఏ పోయొత్త జానకి కోడి పందెము నేను అడత్త జానకి కోడి పందెము.
పోయొత్త జానకి కోడి పందెము నేను ఆడొత్త జానకి పాడు పందెము.
పోయొత్త
జానకి కోడి పందెము నేను ఆడొత్త జానకి పాడు పందెము.
ఆ నడుము వడ్డానము కోడి పందెం పాలాయే.
వడ్డానో కోడి పందెం పాలాయే.
ఆ నడుము వడ్డానము కోడి పందెం పాలాయే.
కోడి పందెం పాలాయే. కోడి పందెం పాలాయే.
ఆ నడుము వడ్డానము ఆ హోటలంతై పచ్చలు చలంతై ఆ నడుము వడ్డానము
కోడి పందెం పాలాయే. ఒక నామకాయ్. హై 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 హై.
సయ్యస
వాళ్ళకిద్దరికి మైక్ ఇవ్వకుండానే నువ్వే పడేస్తే వాళ్ళ నోట్లో మాట బయటకు రాలే ఇవ్వరా.
చెలువము నేలగా చెంగటలేవని కలతకు నెలవై నిలసిన నెలతకు కలలాల చడికి నిట్టురా కరువై అలసిన దేవేవి అలసిన దేవేవి అలమేలు మంగకు తెలవారదేమో స్వామి నీ తలపుల మునుకలు అలసిన దేవేవి అలమేలు మంగకు తెలవారదేమో స్వామి నీ తలపుల మునుకలు అలసిన దేవేవి అలమేలు మంగకు తెలవారదేమో స్వామి. చెలువము నేలగా చెంగటలేవని కలతకు నెలవై నిలసిన నెలతకు చెలువము నేలగా
చెంగటలేవని కలతకు నెలవై నిలసిన నెలతకు కలలాల జాటికి నిదుర
కలతకు నెలవై నెలతకు కలలాల జాడికి నిద్దుర కరువై, కలలాల జాడికి నిద్దుర కరువై అలసిన దేవేవి అలసిన దేవేవి అలమేలు మంగకు
అలసిన జాటికి నిదుర అలసిన దేవి అలమే తెలవారదేమో స్వామి నీ తలుపుల మునుకలు అలసిన దేవి మంగకు
అలసిన దేవి అలమేలు మంగకు
తారదేమో స్వామి. ఆ
మక్కువ మీరగా అక్కున చేరిచి అంగజు కేలిని పొంగుచు తెత్తగా మక్కువ మీరగా
అక్కున చేరి అంగదు కేలిని పొంగుతూ తెరలగా
మక్కువ మీరగా అక్కున చేరిచి అంగజు కేలిని పొంగుచు తేటగా మక్కువ మీరగా అక్కున చేరిచి అంగజు కేలిని పొంగుచు తేటగా ఆ మక్కు మేవతి మరి మరి తలచగా ఆ మక్కు మేవతి మరి మరి తలచగా మరి మరి తలచగా అలసిన దేవేవి అలసిన దేవి అలమేలు మంగకు
మీరగా అక్కున చేరితి దేవేవి అలమే దేవేవి అలమేలో మంగకు వారదేమో స్వామి నీ
మునకలో
అలసిన దేవేవి అలమేలు మంగకు
అలసిన దేవేవి మేలో మంగకు
తెలవారదేమో
తెలవారదేమో స్వామి
స్వామి
స్వామి.
ఆ ఆ స్వామి ఆ ఆ.
హలో. పల్లవించవా నా గొంతులో, పల్లవి కావా నా పాటలో, ప్రణయ సుధారాధా నా బ్రతుకు నీది కాదా, పల్లవించవా నా గొంతులో, పల్లవి కావా నా పాటలో, ప్రణయ సుధారాధా నా బ్రతుకు నీది కాదా, పల్లవించవా నా గొంతులో, పల్లవి కావా నా పాటలో.
పల్లవించవా నా గొంతులో, పల్లవి కావా నా పాటలు.
నేనున్నది నీలోనే, ఆ నేను నీవేలే, నాదన్నది ఏమున్నది నాలో, నే ఇన్నాళ్ళు చేసింది ఆరాధన, నీకు ఈనాడు తెలిపే నా వేదన. నేనున్నది నీలోనే, ఆ నేను నీవేలే, నాదన్నది ఏమున్నది నాలో, నే ఇన్నాళ్ళు చేసింది ఆరాధన, నీకు ఈనాడు తెలిపే నా వేదన. ఇదే నిన్ను వినమని, ఇదే నిజం మనమని, ఇదే నిన్ను వినమని, ఇదే నిజం మనమని చెప్పాలని ఉంది, గుండె విప్పాలని ఉంది, చెప్పాలని ఉంది, గొంతె విప్పాలని ఉంది. పల్లవించవాన్ గొంతులో, పల్లవి కావా నా పాటలో, ప్రణయ సుధారాధా నా బ్రతుకు నీది కాదా, పల్లవించవా నా గొంతులో, పల్లవి కావా నా పాటలో.
నీ ప్రేమకు కలశానే, నీ పూజకు నిలయానే, నీ వీణకు నాదాన్ని కానా. అయ్యా
నీ ప్రేమకు కలతాని, నీ పూజకు నిలయాన్ని, నీ వీణకు నా దాని కానా. నువ్వు ఏనాడు మలి ఆరాధన నీకు ఈనాడు తెలిపే నా వేదన.
ఇదే నిన్ను వినమని, అదే నిజం అనమని,
ఇదే నిన్ను వినమని అదే నిజం అనమని,
చెప్పాలని ఉంది గుండె విప్పాలని ఉంది, చెప్పాలని ఉంది గుండె విప్పాలని ఉంది. పల్లవించవా నా గొంతులో,
పల్లవి కావా నా పాటలో.
ప్రణయ సుధారాధా. నా బ్రతుకు నీది కాదా, పల్లవించవా నా గొంతులో, పల్లవి కావా నా పాటలో. స్టాప్.
అన్నీ బాగున్నాయి. ఆ కాళ్ళు నడంది. ఎవరు మీ అన్న అలిచి పొడుస్తాడంటే కాళ్ళు నొప్పులని.
హలో.
అనేది వస్తా ఉండ చెప్తుమా ఏమి జెండా ఎత్తాలా చెప్దాం మాట్లాడు. మనకి వచ్చి కాబట్టి మనం వేసేస్తాం అందుకే. ఆయన వస్తారు తబలా మాస్టర్ అత్త వాళ్ళకి ఇచ్చేసింది అయిపోయింది. అత్త వాళ్ళకంతా ఇచ్చేసినారు కదా.
లేదా?
ఫోన్ నీ దగ్గర ఇచ్చేసినాను, ఫోన్ చేసుకుంటానే ఉండా. చదవాలా గిదవాలా. అబ్బో వీళ్ళు చూడు ఎంత బాగా రెడీ.
ఏడుపు నిద్ర నిద్ర అదే ఆఫీస్ రెడీ చేసింది ఒకటి మేము
నిజంగానే ఏడ్చి ఏడ్చి అలసిపోతే ఇంటికి పోతాడు. ఓడినైనా నన్ను కాదు తిరగమ్మ మీ అమ్మే ఓన్ రెడీ చేయి, మీ అమ్మ ఓన్ రెడీ చేయమంటుంది. నేను కదా మీ కొడుకుని మీ అమ్మే వన్ ఊరితో రెడీ చేస్తానంటుంది. వాడు నిజంగా నిద్ర ఆ బిడ్డని కృష్ణుడిగా రెడీ చేయాలని చేయాలని ఆ బిడ్డ. అదే మా అత్త ఏమని కాదు, మనువు చేసుకోండి, మీ అమ్మ ఓనే రెడీ చేయాలి.
మనమేం లేవు, ఇప్పుడు కొనుక్కుంటే నేనే లేవు.
బొట్ట ఇట్టు బిడ్డ ఆయన తెచ్చుకుందని అనుకునే అయిపోతుంది మళ్ళీ అంత బొట్టే కనిపిస్తుంది. అంటే దిష్టి తగలకుండా కానీ అది కూడా
ఆ పాట బాగాలేదే పాపం. యామిని జుట్టు పెడితే కట్టి ఊరుతుంది జుట్లు నలుగు రాస్తాం కదా గోపికలు ఏమన్నారు.
ఆ యొక్క పాట అది.
ఏ శ్యామ
మీరు.